హలో హాయ్ అండి, welcome to Hasvitha vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో Riyadh లో కింగ్ టవర్ నుండి ఇప్పుడు వండర్ గార్డెన్కి వెళ్తున్నాము. దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కార్ పార్కింగ్ కోసం టికెట్ తీసుకుంటున్నాము. సో లోపలికి వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. Wonder Garden దగ్గరికి వచ్చేసాము. మేము ముందుగానే టికెట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. దీని టైమింగ్స్ ఏంటంటే ఈవినింగ్ 4 o'clock నుంచి మిడ్ నైట్ 2 వరకు ఉంటుంది. ఈ riyadh season అనేది సంవత్సరానికి ఒకసారి పెడుతూ ఉంటారు. Saudi లో వింటర్లో మాత్రమే పెడుతూ ఉంటారు. మనకు ఇండియాలో సమ్మర్ వచ్చిందంటే ఎగ్జిబిషన్ ఎలాగో ఇక్కడ అలా అనమాట. చాలా different different amusement theme parks అనేటివి ఓపెన్ అవుతాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. అక్కడ టికెట్ స్కాన్ చేసి లోపలికి పంపిస్తారు. అచ్చు సే హాయ్. లోపలికి వచ్చేసాము. ఇక్కడ కొన్ని గ్రూప్ ఫొటోస్ అలా దిగాము. సో టికెట్స్ అయితే వీకెండ్ ఒకలాగా, వీక్ డేస్ ఒకలాగా ఉన్నాయి. వీకెండ్ అయితే 50 రియాల్స్, వీక్ డేస్ అయితే 30 రియాల్స్ ఉన్నాయి. Wow, look at the wonder garden. లోపలికి వెళ్తున్నాము. వావ్, ఎంత బాగుంది. ఆ చేతికైతే లైటింగ్స్ చూడండి ఎలా పెట్టారో. అంతా కూడా పార్క్ అంతా కూడా లైటింగ్స్ అయితే ఏమన్నా పెట్టిండ్రా, మస్తు పెట్టిర్రు. జిగేల్ జిగేల్ అని మెరుస్తున్నాయి లైటింగ్స్ అయితే. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము పిల్లలతో. వావ్, వెనకాలైతే చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. అది కళ్ళు అలా మూస్తుంది తెరుస్తుంది, సూపర్గా ఉంది. ఫస్ట్ టైం ఇలా నేను చూడడము, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పిల్లలైతే అలా చూస్తున్నారు అక్కడైతే. వావ్, ఇటు చూడండి, ఇటు చూడండి వనదేవత. అబ్బా, ఎంత ప్రశాంతంగా పడుకుందో, అలా ప్రశాంతంగా పడుకుంది. చాలా అందంగా ఉంది చూడ్డానికి. ఈ లేక్ని ఫ్లెమింగో లేక్ అంటారు. అందులో ఎన్ని ఫ్లెమింగోస్ ఉన్నాయో చూడండి. ఇక్కడైతే 50 వరకు ఫ్లెమింగోస్ ఉన్నాయంట. సో నిజంగా వనదేవత పడుకొని ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఎంత అద్భుతంగా ఉందో, అంత అద్భుతమైన ప్లేస్లో ఆమె అయితే అక్కడ వయోలిన్ వాయిస్తుంది. ఇంకా అది వింటుంటే అయితే ఇంకా అద్భుతంగా ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి ట్రీ అడ్వెంచరు. ఎంత బాగా ఆర్టిస్టిక్గా పెట్టారంటే చాలా బాగా ఆర్టిస్టిక్గా పెట్టారు. ప్రతి ఒక్కటి చూస్తుంటే Wow Wow అనాల్సిందే, అంత బాగున్నాయి.
ఇదిగోండి ఇదిగోండి, ఇటు చూడండి, ఇటు చూడండి, పిల్లమర్రి రాజు, పిల్లమర్రి రాజు, పిల్లలందరూ ఇక్కడే చేరారు.
أنا والله أولهم أنا، يا زين Riyadh يا زينها.
అబ్బా సూపర్గా ఉంది. పిల్లమర్రి రాజును ఎప్పుడో టీవీ షోలో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను, చాలా బాగుంది. సో ఇక్కడ ఒక 70 దాకా అయితే రైడ్స్ ఉన్నాయి. అలాగే ఇలా ఫన్ గేమ్స్ ఉన్నాయి. ఈ బొమ్మల్ని చూసి అయితే పిల్లలందరూ కూడా ఖచ్చితంగా ఈ గేమ్ ఆడాలనుకుంటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా గేమ్ ఆడాలనుకుంటారు. కానీ అక్కడికి పోతే మాత్రం ఒట్టిగా డబ్బులు పోవాల్సిందే, ఒక్క బొమ్మ రాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ ఆ రింగు పడేది లేదు, బొమ్మలు వచ్చేది లేదనమాట. ఇప్పుడే కరువు నుంచి వచ్చిన కరువు బాధితుల్లాగా ఎలా తింటున్నామో చూడండి, ఎగబడి తింటున్నాము. ఎందుకంటే పొద్దునొచ్చాము ఎప్పుడో బయటికి. సో ఇప్పుడు సాయంత్రం నైట్ అయిపోయింది. పిల్లలకి మాకు కూడా ఒకటే ఆకలేస్తుంది. అలాగే విపరీతంగా చలి ఉంది బయట అయితే. ఈ చలికి వేడి వేడి పిజ్జా అనేసరికి అందరికి కూడా ప్రాణం లేసొచ్చింది అలా. వా, ఇదేంటి భలే ఉంది ఇక్కడ, సూపర్గా ఉంది. గడ్డి బొమ్మ, గడ్డి బొమ్మ. సో మా పాప పోయి షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఏం పలకలేదు ఉలకలేదు అనమాట. సో మనం పొలాల్లో పెట్టుకుంటాం కదా దిష్టి బొమ్మలాగా, అలా అన్నమాట. Wow, look at this side. అబ్బా నిజంగా వనదేవతే ఉంటే మాత్రం ఇలాగే ఉంటుందేమో అనిపించేలాగుంది. అంత అద్భుతంగా ఉంది. అద్భుతం అంటే అద్భుతం. ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది. చాలా ఆర్టిస్టిక్గా ఉంది చూడ్డానికి కూడా. నిజంగా వనదేవత ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది. మీరేమంటారు? చాలా న్యాచురల్గా ఉంది, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు, అంత బాగుంది. అబ్బా ఈ గేమ్ అయితే సూపర్గా ఉంది. రింగ్ పడితే ఐఫోను, యాపిల్ వాచ్. సో అవి వచ్చేది లేదు మనకి, గేమ్ గెలిచేది లేదనమాట, అలా ఉంటుంది. రైడ్స్ అయితే చాలా హై స్పీడ్ రైడ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి అడ్వెంచర్ అనుకోవాలి, అంత పెద్ద రైడ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఈ గేమ్స్ అయితే మామూలుగా లేవు ఒక్కొక్కటి. సో ఆ బొమ్మలు ఎంత పెద్ద పెద్ద బొమ్మలు పెట్టారు, ఆ బొమ్మలకే జనాలు అయితే సగం అట్రాక్టివ్ అయిపోతున్నారనమాట. అందులో ఆ రింగ్ పడేది లేదు, ఒక్క బొమ్మ వచ్చేది లేదు, కానీ బొమ్మలు మాత్రం సూపర్గా ఉన్నాయి. సో ఎవరికో ఇద్దరు ముగ్గురికి వచ్చి ఉంటాయి నాకు తెలిసి. ఇది చూడండి, ఇవి బనానా టాయ్స్ ఎంత బాగున్నాయో, చాలా అట్రాక్టివ్ ఉన్నాయి. చాలా షాప్స్ అయితే ఇవే ఉన్నాయి బనానా టాయ్స్. అమ్మ బాబోయ్, ఆ రైడ్ చూస్తుంటేనే సగం భయమేస్తుంది, ఎక్కే వాళ్ళు ఎలా ఎక్కారో. ఇది చూడండి, దయ్యాల కోట దగ్గరికి వచ్చేసాము. దీనికి సపరేట్గా టికెట్ తీసుకోవాలి మళ్ళీ కూడా. సో వామ్మో, మా పాప ఏంది ఇంత ధైర్యంగా వెళ్తుంది ఈయన దగ్గరికి. ఆయన కళ్ళు చూస్తుంటేనే సగం భయమేస్తుంది నాకు. ఏదో గుండె నిబ్బరం చేసుకొని దగ్గరికి వెళ్ళి వీడియో తీసాను. నా వీడియోకి మాత్రం ఫుల్గా ఫోజులు ఇస్తున్నాడు. ఆయన కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. బయటే ఇలా ఉందంటే లోపల ఇంకెంత భయంకరంగా ఉంటుందో. అసలే నాకు 120 స్పీడ్లో కొట్టుకుంటుంది నా గుండె ఆ దయాల కోటను చూస్తుంటే. ఏ భలే పెట్టారు ఇక్కడ ఎలక్ట్రిక్ బైక్స్. ఈ బైక్స్ అన్నీ వేసుకొని పార్క్ అంతా తిరగొచ్చు, కాకపోతే డబ్బులు పే చేయాలి. ఈ రైడ్ చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో, ఎక్కిన వాళ్ళు ఎంత ధైర్యవంతులో అనిపిస్తుంది నాకైతే. ఏయ్ ఎక్కడికి వచ్చినా తగ్గేదే లేదంటే ఇదిగోండి ఇలాంటి ఏవి కనబడ్డా కానీ మా పిల్లలు అస్సలు ఆగరు, అందులోకి వెళ్ళి దూరిపోతారు. సో అక్కడ వెళ్ళి బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకైతే చిన్న చిన్న రైడ్స్ అలా ఎక్కించాము. ఈ riyadh సీజన్కి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ చలి అయితే బాగా విపరీతంగా ఉంది, స్వెటర్స్ అవి బాగా తీసుకొచ్చుకోండి. వావ్, ఇటు చూడండి బటర్ఫ్లై గార్డెను. ఇక్కడైతే 1000 వరకు వెరైటీస్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఉన్నాయంట. చాలా బాగుంది. దీనికి కూడా సపరేట్గా మనీ పే చేసి టికెట్ తీసుకోవాలి. మేమైతే వెళ్ళలేదు. సో ఈ రైడ్ అయితే సూపర్గా ఉంది. అబ్బా, wonder garden అంటే wonder garden, మీరేమంటారు? వండరే వండరు, ప్రతి ఒక్కటి కూడా వండర్ లాగే ఉన్నాయి అన్నీ కూడా. సో మాతో పాటు మీ అందరూ కూడా ఈ వండర్ గార్డెన్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Take care, bye bye, thanks for watching.